హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మన వీడియోలో నేను మీషోలో తీసుకున్న ఒక టూ పీస్ కుర్తా సెట్ అయితే చూసేయండి. ఎప్పుడు ఆన్లైన్లో క్లాతింగ్ పెట్టినా కూడా నాకు అస్సలు బాగా రావు, మీకు చెప్తూనే ఉంటా. ఇది కుర్తా సెట్ అయితే ఇదే ఫస్ట్ టైం ఇలా మంచిగా రావడం. ఎప్పుడు పెట్టినా రిటర్న్ ఆర్డర్ పెట్టడమే సరిపోతుంది. నా వీడియోలు చూస్తే కూడా మీకు అర్థమవుతుంది ఏది మంచిగా వచ్చింది ఏది బాగా రాలేదు అని అయితే మీకు తెలుస్తుంది. బాగాలేనివే నేను ఆర్డర్ చేస్తానో లేక నేను ఆర్డర్ చేసినవే బాగోవో నాకు తెలియదు, కానీ క్లాతింగ్ అయితే అస్సలు ఎప్పుడు కూడా బాగా రాదు. వచ్చిన ప్రతిదీ అయితే నేనైతే వీడియో షేర్ చేస్తూనే ఉంటా. బట్ ఈసారి అయితే ఈ కుర్తా సెట్ అయితే చాలా బాగా వచ్చింది. మీషోలో తీసుకున్న ఇది ఫైవ్ సిక్స్టీ చేంజ్ పడింది అండి. సేమ్ యాజ్ it is ఆ పిక్ ఎలా ఉందో అలానే వచ్చింది. యాజ్ it is image ఎలా ఉందో అలానే వచ్చింది. క్లాతింగ్ అయితే చాలా బాగుంది. ఫైవ్ సిక్స్టీ కాస్ట్ ఎక్కువైందా లేకపోతే రీజనబుల్ ప్రైజా అనేది అయితే కామెంట్ చేయండి. అలాగే నెక్ ఇలా వీ నెక్ వచ్చింది, ముందల బటన్స్ వచ్చాయి. మొత్తం ప్లెయినే, ఎక్కడ ఏం డిజైన్ ఉండదు. ఇది ఫ్రాక్ మోడల్ అన్నమాట. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. పాయింట్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇంకా మనకి లోపల లైనింగ్ అయితే ఏం ప్రొవైడ్ చేయలేదు పై టాప్కి. అలాగే మనకు సైడ్ కూడా స్టిచెస్ తర్వాత మంచిగా ఓవర్లాక్ చేసి వచ్చిందనమాట. చాలా నీట్గా ఉంది స్టిచ్చింగ్ కూడా. కొన్ని అయితే ఏదో ఒక కుట్టేసి వచ్చి మళ్ళీ మనం డబల్ స్టిచ్చింగ్ చేసుకునేలా ఉంటాయి. బట్ మీషోలో ఈసారి నేను పెట్టిన ఈ డ్రెస్ అయితే చాలా బాగా వచ్చింది. మీకు చూపిస్తే చూడండి, లోపల అయితే మంచిగా హ్యాండ్స్కి సైడ్స్కి అంతా కూడా మంచిగా ఓవర్లాక్ చేసి ఇచ్చారు. చాలా నీట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. శారీస్ కూడా ఎప్పుడు పెట్టినా సరిగా రావు. ఫస్ట్ టైం ఒక శారీ మంచిగా వచ్చింది, అది కూడా నేను అప్లోడ్ చేశాను. ఈ డ్రెస్సులు చాలా పెట్టి రిటర్న్ ఆర్డర్ పెట్టా, ఇది ఒక్కటే మంచిగా వచ్చింది. అందుకే నేను ఇది కూడా మీకు వీడియో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.